ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురుగారు సిద్ధంగా ఉన్నారు. ఈ మాసం అంటే జులై మాసంలో ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ ఏ విషయాల్లో అనుకూలతలు కనిపిస్తున్నాయి, ఏ ఏ విషయాల్లో జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నమస్కారం తల్లి.
గురుగారు, ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలాలు ఈ జూలై మాసానికి సంబంధించి గవ్వశాస్త్రం ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాము. అంతకన్నా ముందు ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి గురించి మాకు తెలియచేయండి.
2025 ఈ జూలై మాసం ఆషాఢంతో కూడినటువంటి ఈ మాసం ఈ మాసాంతరం వరకు కూడా ఉంటుంది. ముఖ్యంగా వృషభంలో శుక్రుడు, మిథునంలో రవి గురువు, కర్కాటకంలో బుధుడు, సింహంలో కుజకేతువులు, కుంభంలో రాహువు, మీనంలో శని. ఇక ఈ మాసాంతరంలో వృషభంలో నుండి శుక్రుడు మిథునంలోకి, ప్రత్యేకించి సింహంలో నుండి అంగారకుడు కుజుడు కన్యలోకి ప్రవేశిస్తాడు. ఇలాంటి గ్రహగతులు కొన్ని ప్రకృతి వైపరీత్యాలని, స్తంభించినటువంటి కొన్ని పరిస్థితులు సాధారణ స్థితికి రావటానికి, దేశ కాలమాన పరిస్థితుల మీద కూడా ప్రభావాన్ని చూపెట్టేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్య సంబంధమైనటువంటి అంశాల్లో ద్వాదశ రాశుల వారు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించవలసినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ప్రధానంగా అగ్ని సంబంధమైనటువంటి ప్రమాదాలు అవ్వచ్చు, నీటికి సంబంధించినటువంటి ప్రమాదాలు అవ్వచ్చు. వీటిని మనం ఎక్కువగా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి గడిచినటువంటి నెల రోజులుగా మనం చూస్తూ ఉన్నాం. వీటి నుండి కొంత ఉపశమనం లభించడంతో పాటు రాష్ట్రాలకు సంబంధించే కాదు, దేశానికి సంబంధించినటువంటి భద్రతా విభాగం వారి యొక్క వైఫల్యాన్ని కూడా మరొకసారి చూడబోతున్నాం. ఉగ్రవాద కుట్రలు కొన్ని జరిగే అవకాశం ఉంది. కానీ కీలక సమయంలో భగవంతుడు కాలం అనుకూలించినట్టుగా భద్రతా వైఫల్యం ఒకటి జరిగినా మళ్ళీ దాన్ని సవరించుకుని ఉగ్రవాద కుట్రని తిప్పికొట్టేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడేటువంటి అవకాశం కొనసాగుతుంది.
గురుగారు, ఈ జూలై మాసంలో కన్యా రాశి వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి, ఎలాంటి గోచార రీత్యా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పూర్తిగా జూలై మాస ఫలితాలు కన్యా రాశికి సంబంధించినవి తెలియచేయండి.
శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం బుధుడికి సంబంధించినటువంటి ఫలితం. కన్యారాశి జాతకుల యొక్క జీవన గమనంలో అనుకూలవంతమైనటువంటి ఫలితాలు మొదలైపోయాయి. ఎంతో కాలంగా స్తంభించిపోయాం, ఏ ప్రయత్నం చేస్తున్నా సఫలీకృతం అవ్వట్లేదు, అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు రావట్లేదన్నటువంటి పరిస్థితి నుండి యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. పెద్దల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. వారసత్వ సంబంధమైనటువంటి విషయాల్లో ఆస్తులకు సంబంధించినటువంటి స్థితిగతుల్లో మీకు ఖచ్చితంగా న్యాయం జరిగేటువంటి అవకాశం కనపడుతుంది. సహోదర సహోదరి వర్గంతో భాగస్వామ్య వ్యాపారం కోసం మీరు చేస్తున్నటువంటి ప్రయత్నానికి ఖచ్చితంగా వాళ్ళ నుండి సహకారం లభిస్తుంది. వాళ్ళ నుండి మూలధనాన్ని కానీ సహకారాన్ని కానీ తప్పకుండా తీసుకునేటువంటి అవకాశం కనిపిస్తోంది. జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామి, భాగస్వామ్య సంబంధమైనటువంటి విషయాల్లో మాత్రం తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. కొన్ని విషయాల్లో అనవసరమైనటువంటి విరోధాల వల్ల భార్యాభర్తల వద్ద అవ్వచ్చు, లేదా వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో ఉన్నటువంటి భాగస్వాముల మధ్య అవ్వచ్చు, కొన్ని ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటి విషయంలో కొంత జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. మిత్రుల యొక్క సలహాలు, సంప్రదింపులు, వాళ్లకు సంబంధించినటువంటి సహకారం వల్ల కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో సానుకూలత లభించేటువంటి అవకాశం తప్పకుండా కనిపిస్తూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకుల జీవన గమనంలో కొత్త ప్రయత్నాలు మొదలు పెడతారు, కొత్త ప్రాజెక్టులు తీసుకురాగలుగుతారు. మీరు చేసే ప్రతి పనికి కూడా దైవ సంబంధమైనటువంటి కృప మీకు లభించేటువంటి అవకాశం ఉంది. కానీ కొన్ని విషయాల్లో మీకు సంబంధించినటువంటి ఒక శ్రేయోభిలాష గురించి మీరు పొరపాటున అర్థం చేసుకోవటం, కొన్ని అపోహలు అపార్థాలు నమ్మటం, దీనివల్ల ఒక ముఖ్యమైనటువంటి ఆప్తమిత్రుణ్ణి మీరు అపార్థం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి కన్యారాశి జాతకుల యొక్క జీవన గమనంలో కోర్టు వ్యవహారాలు మీకు అత్యంత అనుకూలవంతంగా మారేటువంటి అవకాశం ఉంది. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి కేసులన్నీ కూడా పూర్తవుతాయి. కోర్టుకు చట్ట సంబంధమైనటువంటి అంశాలకు సంబంధించినటువంటి విషయాల్లో శత్రువర్గం మీద మీదే పైచేయి అవుతుంది. దీర్ఘకాలికమైనటువంటి ప్రయోజనాలను మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. ధనలాభం కలుగుతుంది. సమాజంలో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులతో మీకున్నటువంటి సాహచర్యం వల్ల మీ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేసుకోగలుగుతారు. సంతానపరమైనటువంటి అంశాలు బాగున్నాయి.
వాళ్ళు వృద్ధిలోకి రావడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు, వృత్తి ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో తప్పనిసరిగా అనుకూలత ఏర్పడేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా కొన్ని విషయాల్లో మనం బాగా నమ్మి విశ్వసించినటువంటి వ్యక్తులు సమయానికి సహకారం అందించలేకపోవటం లేదా ఆలస్యం అవటం వల్ల ఒక ముఖ్యమైనటువంటి అవకాశాన్ని మనం కోల్పోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. సమాజంలో ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులతో మీకు పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల ప్రాతిపదికగా మీ జీవిత లక్ష్యాన్ని నెరవేర్చుకునేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంటుంది. ఉన్నటువంటి వివాదాలన్నీ కూడా పరిష్కారం చేసుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో కొత్త ప్రణాళికలు, కొత్త ప్రాజెక్టులు, మీరు చేసే కొత్త కొత్త ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో 100కు 100% సఫలీకృతమయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి మళ్ళీ మళ్ళీ నేను చెబుతూ ఉంటాను, ఈ రాశి జాతకులకి ఉన్నటువంటి గ్రహగతులను అనుసరించి వ్యయస్థానంలో ఉన్నటువంటి రెండు గ్రహాలు, ప్రత్యేకించి కుజకేతువులు మాసాంతరం వరకు కూడా వ్యయస్థానంలో ఉన్నటువంటి పరిస్థితి దృష్ట్యా కొన్ని ఇబ్బందులు, తాంత్రిక సంబంధమైనటువంటి విధి విధానాల్లో ఉన్నటువంటి సమస్యలు, తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. దీనివల్ల శరీరం నీరసమైపోవటం, మానసికమైనటువంటి ఒత్తిడి కలగటం, ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాల్లో మీరు ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉండేటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంటుంది. మాసాంతరం తర్వాత అంగారకుడు జన్మరాశిలో సంచారం జరిగేటువంటి అవకాశం ఉంది. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. మీ కుటుంబంలో మీకు కానీ కుటుంబ సభ్యులకు కానీ ఒక శస్త్రచికిత్స జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్య సంబంధమైనటువంటి ప్రతి విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండండి.